Friends, T twenty ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటి నుండి అమెరికా, వెస్టిండీస్లలో జరగనుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు మొదటి మ్యాచ్ అమెరికా, కెనడాల మధ్య జరుగుతుంది. ఇక భారత జట్టు గురించి మాట్లాడుకుంటే ఈసారి టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమ్ ఇండియా జూన్ ఐదున ఐర్లాండ్తో తొలి మ్యాచ్ ఆడాల్సి ఉంది. ఆ తర్వాత జూన్ తొమ్మిదిన పాకిస్తాన్తో టీమ్ ఇండియా రెండవ మ్యాచ్ ఆడనుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం టీమ్ ఇండియా జట్టును అతి త్వరలో ప్రకటించవచ్చని తెలుస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్కు ముందు భారత్లో ఐపీఎల్ నిర్వహించాల్సి ఉంది. దీని కారణంగా ఈసారి ఐపీఎల్లో అత్యంత విజయవంతమైన రెండు జట్ల నుండి చాలామంది ఆటగాళ్లను టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం భారత జట్టులో చేర్చుకోవచ్చు. ఆ రెండు జట్లు ఏమిటో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. అదే Chennai Super Kings, Mumbai Indians. Chennai Super Kings నుంచి ఈ ఐదుగురు ఆటగాళ్లకు అవకాశం లభించవచ్చు. ఐదు సార్లు ఛాంపియన్ అయిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు చెందిన ఐదుగురు ఆటగాళ్లు అమెరికా, వెస్టిండీస్ వేదికగా జరగనున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం భారత జట్టులో అవకాశం పొందవచ్చు. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ అత్యంత విజయవంతమైన జట్టు. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులో చెన్నై సూపర్ కింగ్స్ ఐదవ టైటిల్ని కైవసం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం టీమ్ ఇండియా జట్టులో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు చెందిన యువ బ్యాట్స్మెన్ రుతురాజ్ గైక్వాడ్, ఆల్రౌండర్ రవీందర్ జడేజాలకు అవకాశం లభిస్తుందని తెలుస్తుంది. వీరే కాకుండా దీపక్ చాహర్, శివం దూబే, శార్దుల్ ఠాకూర్లు కూడా టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్లేయింగ్ లెవెల్లో అవకాశం పొందవచ్చు. ఇక ముంబై ఇండియన్స్కు చెందిన ఈ ఐదు ఆటగాళ్లకు కూడా అవకాశం లభించవచ్చు. ఇక ఐపీఎల్లో మరొక అత్యంత విజయవంతమైన జట్టు ముంబై ఇండియన్స్. ముంబై ఇండియన్స్లోని ఐదుగురు ఆటగాళ్లు కూడా టీ ట్వంటీ ప్రపంచ కప్లో అవకాశం పొందవచ్చు. భారత జట్టు కోసం ఆడే ముంబై ఇండియన్స్ జట్టులో ఇలాంటి అద్భుతమైన ఆటగాళ్లు చాలామంది ఉన్నారు. వారికి టీ ట్వంటీ ప్రపంచ కప్లో అవకాశం రావడం ఖాయమని తెలుస్తుంది. ఇందులో రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా వంటి స్టార్ ఆటగాళ్లు ముంబై ఇండియన్స్లోనే ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం టీమ్ ఇండియా జట్టు ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. కెప్టెన్గా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్, వికెట్ కీపర్గా ఇషాన్ కిషన్, రింకు సింగ్, రుతురాజ్ గైక్వాడ్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, రవి బిష్నోయ్, శివం దూబే, శార్దుల్ ఠాకూర్, జస్ప్రీత్ బుమ్రా, దీపక్ చాహర్, మొహమ్మద్ సిరాజ్. ఫ్రెండ్స్, టీమ్ ఇండియా ఈసారైనా ఈ ప్లేయింగ్ లెవెన్తో ఐసీసీ ట్రోఫీని అందుకుంటుందా లేదా అనేటువంటి విషయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.